ఇగో ఇది మన కార్తీక మాసం స్పెషల్.
చుక్కలన్నీ ముగ్గులై పక్కుమన్న ముంగిలి చూపించే మంచి మజిలీ.
నోముకుండ అయిపోయిందిగా, అన్నం భోజనాలు. ఓ దీపం ముగ్గేస్తుంది. ఇలా దీపాలు పెట్టారు కాబట్టి, కార్తీక పౌర్ణమి కాబట్టి కార్తీక దీపం ముగ్గేసింది.
ఆరనీకు మా ఈ దీపం, కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం.
మొత్తం ఇల్లంతా కడిగినాం, వాకిళ్ళు కడిగినాం, లైట్ సెట్టింగ్ చేస్తానా. ఇక నైట్ చూస్తారు మంచిగా. ఏయ్ మంకీ.
మేము గోదావరికి వచ్చేసాం. ఏ రండి, ఇసిపెట్టి పోతావు టక్క టక్క.
దాటినావా? చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుంది మా ఊర్లో లొకేషన్ గోదావరి. స్వచ్ఛమైన నీరు తాగొచ్చు, డైరెక్ట్ ఫిల్టర్ వాటర్ మంచిగా తాగి, చిన్నప్పుడైతే తాగి స్నానం చేసి మంచిగా. ఇక ధర్మపురి స్పెషల్ అంటే ఇదే ఇక మా ఊర్లో గోదావరి వాటర్. ఎండాకాలం మంచి ఇంకా మస్తు అనిపిస్తుంది. 1 కిలోమీటర్ మాకు జస్ట్ ఒక 1 కిలోమీటర్ వస్తే అవి చేపలు చూడు, అవి మెరుతున్నాయి చూసిలా, అవి ఉరుకుతున్నాయి. అబ్బా, అబ్బా, బండలు జారుతాయి మెల్లగా. అవి మంచిగా ఇసుక, ఎడారి ఇసుక లెక్క ఉంది దాంట్లో, ఎడారిలో దాంట్లో వేయాలి మన ఇప్పుడు స్నానం. నురుగు అప్పటి నుంచి కాదు, పెరుగుతుంది కాబట్టి నురుగు వస్తుంది గోదావరి పెరిగితే. చూడు ఎంత మంచిగా పోతుంది. ఉంది. సప్పుడు చూడు ఎంత మంచిగా వస్తుంది. ఆడుకో కొంచెం తీస్తా. ఇది ఒక దీవిలాగా అయింది, ఇగో చూడు. ఇది ఒక దీవిలాగా అయింది. వావ్, మస్తు పోతాను నీళ్ళు. చెయ్యమ్మ చెయ్యి, స్నానం చెయ్యి. మునుగు. అంతేనా? పండుకో ఇట్లా నీళ్ళలా. కానీ తెల్లగా ఉన్నాయి నీళ్ళు, ఎంత మంచిగా ఉన్నాయి. కింద ఇసుక మొత్తం కనబడుతుంది మస్తు. ఫ్రెండ్స్ రాండి మీరు కూడా గోదావరికి, మా గోదావరికి, మా ఊరు గోదావరి ఈత కొడదాం మంచిగా. చలి పెడుతుంది. ఇటు చూడు, ఇటు చూడు.
మునుగుతావా? నువ్వు బాగా భయపడతాను, కొట్టుకోబాబు మునుగు.
ఆడ లోతు లేదే, ఉసుకే గుద్దుకుంటుంది, ఉసుకే తాకుతుంది. ఆడ లోతు ఏడుంది? ఓ
మంచిగా లోతు మీద పోతే మంచిగా అనిపించేది, గిట్ల అయితే మంచిగా అనిపిస్తుంది. మంచిగా నీళ్ళు మీదకి పోతాయి.
ఇట్లా మునుగు మళ్ళా.
ఇగో
పోతాండు.
ఎందుకు తీసుకుపోతుంది? ఓ బాగా స్పీడ్ పోతుంది,
పో, ఆడదాకా పో గర.
బాగా లోతు, నాకు భయం అనిపిస్తుంది.
గీడికే ఉసుకే కనబడే కాడికి.
చూసత్తా, ఓ బాగా లోతు ఉందిరా.
నేను లోతుకు రానిక. ఏమద్దుదా చాలు. అవి విండు, అవి టవల్స్ ఉన్నాయి విండి, దాని మీద ఆరైపో.
అంతేనా మునుగుడు అంటే?
అయిపోయింది
కంప్లీట్ స్నానం చేసుడు. ఇంటికి పోయి పూజ కార్యక్రమాలు స్టార్ట్ చేయాలి. పువ్వులు, లైటింగు. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక పౌర్ణమి, నేను నోముకుంటాను.
ఆరని కుమాయి దీపం కార్తీక దీపం చేరని నీ పాదపీఠం కర్పూర దీపం.
ఇక గోధుమ పిండి అప్పాలు చేస్తాను నేను స్వీట్. గోధుమ పిండి చక్కెర వేసుకొని కలుపుకోవాలి ఇట్లా సాఫ్ట్గా. ఇక తర్వాత ఒక గంట నూనెలో పోయాలి, మంచిగా ఉంటాయి.
మా రతీప బంగారం చేసింది, మస్తు చేస్తుంది మంచిగా, సన్నగా మంచిగా నాకు ఇష్టమైనట్టు. నేను మస్తు పలసగా ఉంటాయి మంచిగా. సంధ్య స్టార్ట్ అవుతుంది, సంధ్య రాగం. ఇక ఇప్పుడు మొత్తం డిజైన్ చేసి దాంట్లో చిప్పలు పెట్టాలి.
అయితానే
అవుతుంది.
టకటక ముగ్గులేసి దీపాలు పెడితే బట్టలు మార్చుకొని
మళ్ళీ అక్కడికి పోవాలి.
లైటింగ్ చేసిన చూస్తారా?
చూస్తా నువ్వు కానీ చీకటి అయినాక మంచిగా కనబడుతుంది.
చూపించాలా?
నేను ఏదన్నా అనుకుంటే చేసేదాకా మనసున పట్టదు.
నాకు మనసులో పట్టదు. నాకు చిన్నప్పటి నుంచి అంతే, ఆర్టిస్ట్ అవుదామని చిన్నప్పటి నుంచి ఉండే, అయ్యేదాకా నాకు మనసులో పట్టలే.
అయ్యిండు కానీ
అయినా కానీ ఇంకా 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 బాగా పెద్దగా ఎదగాలి, చిన్నగా.
సరే కానీ కానీ టైం అవుతుంది. ఇగో అవన్నీ పెడుతుండు. ఇగో నేను ఇక్కడ ఇది చేస్తాను, ముగ్గేస్తాను.
ఆర్టిస్ట్ అంటే ఈ ఆర్టిస్ట్ కాదు, యాక్టర్ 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 యాక్టింగ్.
రాత్రి అంతా అయిపోయినాక చూపిస్తాం ఫ్రెండ్స్.
అమ్మ ఇన్ని సంవత్సరాలకి జయించిన మంచిగా గమ్మత్ అనిపిస్తుంది ఇప్పుడు, మంచిగా అనిపిస్తుంది కదా. ఇట్లా కొత్త తాటకి ఇట్లా పసుపు రాసిన తర్వాత దేవుడి మీద పెట్టాలి గౌరమ్మ. హ్యాపీ బర్త్డే రా కార్తీక పౌర్ణమి రోజు. ఈ దీపం పెట్టడానికి వత్తులు తయారు చేస్తాను అనుకోకండి, కాదు గౌరమ్మ తయారు చేసింది కదా, ఆమెకు వస్త్రం అంటే ఇట్లా దూదిని ఇట్లా తాల్చి వేయాలట వస్త్రం లాగా. దీంట్లో పసుపు కుంకుమ కలుపుకొని పెద్ద తెచ్చిన ఓ పెద్ద 7 ఫీట్లు ఉంటుంది. అరటి పళ్ళు పెట్టచ్చు కదా.
అలా పెట్టాను.
చాలు ఇక. మూత.
లేసినవా?
ఆ? సాట పట్టుడు కార్యక్రమం. సాట పట్టాలన్నదా? సాట పట్టు. సాట పట్టు దగ్గర డ్రెస్ ఉంచుకుంటే కొత్త డ్రెస్. ఆ? మమ్మీ దగ్గర ఉంటావా? మీ మమ్మీనా? మీ మమ్మీ లెక్క ఉంది సేమ్. నోమెటోళ్ళు ఇద్దరు జంట, అంటే మేమిద్దరం అన్నట్టు. ఇప్పుడు ఆ దారాన్ని ఒకరు 11 ఎత్తే ఒకరు 10 వేయాలి. అంటే నేను 11 ముళ్ళు వేసిన, భార్య రతిపనేమో 10 వేసింది. మొత్తం 21 ముడి వేయాలట. స్టార్ట్ చేసినాం. ఇద్దరం కలిసి మొత్తం 21 ముడి కంప్లీట్ చేసినాం. ఇక ఇది తీసి కుండలు వేయాలి, ఆ చిన్న నోము కుండలు వేయాలి.
మీ అమ్మ ఎటు పోయా? మీ అమ్మని ఎత్తుకోమని.
దానికి పక్క అంటారా?
కింద అంటే ఏం కాదు.
ఇక నోము అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక దేవునికి మా కోరికలు చెప్పుకున్నాం, నెరవేర్చమని దేవుని మంచిగా. ఇక మేము మొక్కినాం, తర్వాత తమ్ముళ్ళు మొక్కిళ్ళు, తర్వాత అమ్మ కూడా మొక్కింది. ఇంట్లో అందరం ఇక మొక్కినాం దేవునికి మంచిగా.
రాలి రాలి, సాట పడదా రాలి.
అన్న పాట పాడితే అందరిని తీసుకోపో, అందరినీ.
ఒక్క పొద్దు చేయాలి. ఎవరిని తీసుకొని పోతాను? ఎప్పుడు దాకా అప్పుడు మొక్కనేనారా?
బొరుతాను కదా చిన్నప్పుడు.
ఇక చాలు, పాట పాడాలి ఇక సాట.
తంగేడు వంటివి గౌరమ్మ, తంగేడు కాయంటివి గౌరమ్మ, తంగేడు వంటివి గౌరమ్మ, తంగేడు కాయంటివి గౌరమ్మ. తంగేడు మీది పాట సిలకాలాల పాట సిలకాలాల కంకి సిలకాలాల గౌరమ్మ గుడ్డలు బాసరి మాటలు గౌరమ్మ నడుములు ముత్యంపు బడుగులు నీనోము నేనోమితి గౌరమ్మ నీళ్ళ కరగంటిని మయం నీనోము నేనోమితి గౌరమ్మ నీళ్ళ కరగంటిని గౌరమ్మ. సోమవేద పదిరి పుట్ట మీది కొమ్మ భూతమాని కొమ్మ నది వేసిన కొమ్మ నంది కొమ్మ నన్ను కొమ్మెచి అరతు ముట్టించి చూడు పెళ్లి కొడుక ఇయ్యరతి జత జయమంగళం నిత్య శివమంగళం. తల్లి గారింటి ఏం తెచ్చిన చేత చెప్పక చేయక సిగ్గుపడక అనలై గొట్టగా అదలై పారక ఎట్లవత్తి గంగ జడలతోని, అనలై గొట్టగా వదలై పారక ఎట్లవత్తి గంగ జడలతోని. కొండ మీద పాపని వండేసి బలమని చూడరే మంగమ్మ పూజలే జయమంగళం నిత్య శివమంగళం.
ఇక మొక్కుకున్నాం మంచిగా. మొక్కుకున్నాక ఇక ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి, కొబ్బరికాయ కొట్టినాక ఇక ఒక పొద్దు ఇడాలి. ఒక పొద్దు ఇడిచి ఇంటికి పోయి మళ్ళీ అక్కడ మా ఇంటికాడ దీపాలు ముట్టించుకోవాలి.
మీరు చెప్పేవారు కొట్టు.
<laughs>
అలా మొత్తం కొట్టేవాడు.
ఇక అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక మెల్లగా ఒక పొద్దు ఇడిచినాం. దేవునికి నైవేద్యం పెట్టి ఇక మేము కూడా తింటున్నాం.
నోముకుండ అయిపోయిందిగా, అన్నం భోజనాలు. నువ్వు చెప్పినావా? మళ్ళీ చెప్పు.
చెప్పినా కానీ ఇల్లే.
అమ్మ, హ్యాపీ బర్త్డేనే. నువ్వు తింటున్నాం ఫ్రెండ్స్.
అన్నం తక్కువ, పప్పు ఎక్కువ.
ఇక ఈ ఇంటికాడ పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక మా ఇంటికి వచ్చినాం, ఇక దీపాలు పెడతాం.
ఇగో కొన్ని పెట్టినాము దీపాలు. మంచిగానే ఉన్నావు, చూసుకోకు. అంతా మాపుకున్నావు, తెలియదు, నువ్వే పిండుకోవాలి కుంకుమ గింకుమ.
హ్యాపీ దివాళీ, కార్తీక పౌర్ణమి, హ్యాపీ కార్తీక పౌర్ణమి అందరికీ, నీకు కూడా.
Thank you, same to you.
ఆరనీకు మాయి దీపం, కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఆరనీకు మాయి దీపం, కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం.
దాదా, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. బా, చూడు ఎంత మంచిగా లైట్. అర్రే, భలే వెలుగుతానే లైట్లు మన. ఇద్దా, ఇట్రా, దగ్గరికి రా, ఇట్రా. స్టార్ స్టార్ లెక్క వెలుగుతానే. లైటింగ్ వేసినాం ఇంటికి. ఇంగో, ఇది మా ఇల్లు మొత్తం లైటింగ్ వేసిన. పైన మూన్ లైటు, ఇక్కడ ఈ లైటు.
ఐడియా నాది.
రెడ్ గ్రీన్ ఏమని చెప్పింది మాత్రం ఈమెనే. కానీ లైట్లు వేసింది మాత్రం నేను. చిన్నప్పటి నుంచి నాకు డ్రీమ్ అన్నట్టు ఇట్లా ఇంటికి లైట్లు వేసారు బాగా. కానీ మస్తు ఉన్నాయి కదా లైటింగ్ చేస్తే ఇల్లు నైట్ పూట మస్తు కొడుతుంది. ఎట్లున్నది లుక్? ఇంకా ఈమె చీర కూడా మంచిగా కట్టింది, మస్తు ఉంటుంది. నాకైతే నచ్చింది, బాగా నచ్చింది.
కూర్చున్నాం మంచిగా, మస్తు అనిపిస్తుంది కదా, ప్రశాంతంగా మంచిగా ఉంది కదా. మంచిగా దీపాలు పెట్టినాం ఇక, లైటింగ్, వెన్నెల వెలుగు పైన.
దీపాలు, వెన్నెల వెలుగు,
ఇక్కడ వెన్నెల, ఇక వెన్నెల పైన.
అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుచువలే, పూల పందిరిలోవి నడచిరావే సరిగమల. సాగాలే ఊగాలే శివరంగ నవ్వాల గరి సదస గరి సదస గరి సద.
కింద మొత్తం ఈ లైట్లు, దీపాలు, ఇల్లుకు లైటింగ్ అంతా మంచిగా ఉంది, మంచిగా అనిపిస్తుంది.
ఇల్లుకు లైట్లు పెట్టాలి పెట్టాలి పెట్టాలని పెళ్లి చేసుకున్న సంవత్సరం కాంచి అంటాడు. నేను రాకముందు సంవత్సరం కూడా ఇప్పుడు తీరింది.
చిన్నప్పటి నుంచి ఇంటికి ఇట్లా లైటింగ్ చేయాలని.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. లైటింగ్ చేసినాం మంచిగా ఇంటికి, మంచిగా దీపాలు పెట్టినాం ఇంటికి. మేము కొత్త బట్టలు వేసినాం మా ఒంటికి. ఓకే, ఇక్కడ దాకా వీడియో చూసిన మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు, అభినందనాలు.
ధన్యవాదములు.
Okay, thank you, thank you, thank you so much. Bye bye bye, love you all, good night.
Bye.
ఇది మన కార్తీక మాసం స్పెషల్, మా ఏమంటారు, మా స్పెషల్ హోమ్ స్పెషల్. ఫైనల్గా మా వీడియో మా ఇల్లు ఇట్లా చేసిన మళ్ళీ.
అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుచువలే, పూల పందిరిలోవి నడచిరావే సరిగమల.